గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ రొయ్యలు అయితే కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ రొయ్యలు మరింత రుచిగా కావాలంటే ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కూర వేసుకున్నా కూడా రైస్లో చక్కగా కలిసిపోతుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అన్నమాట. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంక నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని అందులో పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అయితే వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఇంకా పచ్చితనం లేకుండా చక్కగా వేయించేసుకోండి. కొంచెం ఉల్లిపాయ ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే వేసుకోండి, బాగుంటుంది కర్రీ కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేస్తే. ఇంకా అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసామంటే చక్కగా మగ్గిపోతుంది. ఇంకెక్కడ పచ్చిదనం లేకుండా ఇలా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా అందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అయితే నేను వేసుకున్నాను. ఇంకా అది కూడా పచ్చిదనం లేకుండా చక్కగా వేయించేసుకోవాలి. ఇంక ఇలా వేగిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకోవాలి. ఇంక ఈ రొయ్యలు వేసేసుకుని ఇంకా రొయ్యల్లోంచి వాటర్ బయటకు వస్తుంది కదా, అంతవరకు చక్కగా వేయించేసుకోవాలి బాగా. చూసారు ఇక్కడ వాటర్ అయితే బయటకు వచ్చేసింది కదా, ఇలాగైతే చక్కగా వేయించేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. నేను చేసే విధానం నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఇక్కడైతే ఉప్పు వాటర్లో అయితే ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంకా కోసి అక్కడ పెట్టేసుకున్నాను. ఉప్పు నీటిలో కొంచెం సేపు అయితే ఉంచేసాను. ఇంకా శుభ్రంగా కడిగేసి అయితే ఇప్పుడు అవన్నీ వాటర్ తీసేసి ఈ చిక్కుడుకాయ అన్నీ వేసేసుకోవాలి. చిక్కుడుకాయ అయితే ఇలా గింజలు ఉన్నవైతే చాలా బాగుంటుందండి. ఇలా దొరికితే ఇలా గింజలు ఉన్నవి తీసుకోండి. ఒక్కొక్క దాంట్లో చిక్కుడు గింజలు ఉండవు కదా, ఇలా ఉన్నవైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇవి మొత్తం అంతా కలిపేసి ఇంకా అలా సిమ్లో పెట్టేసి చాలాసేపు ఉంచేసేయండి. ఇంకా బాగా చక్క మెత్తగా మగ్గిపోవాలన్నమాట చిక్కుడుకాయ వచ్చేసి. అదే మనం ముందే ఇంకా వాటర్ది వేసేసామంటే అస్సలు ఉడకదు. ఎప్పుడు కూడా చిక్కుడుకాయ మనం వండేటప్పుడు ఏంటంటే అలా మెత్తగా ఉడికిపోవాలి, వాటర్ వేయకుండానే ఉడికిపోవాలన్నమాట. బాగా మగ్గిపోవాలంటారు కదా, అలాగైతే బాగా మగ్గిపోవాలి. ఇంక ఇప్పుడు వచ్చి అసలైందండి. ఇంకా టమాటా అయితే ఒక మూడు నాలుగు టమాటాలు అయితే ఇలా పేస్ట్ చేసేసుకుని అయితే వేసుకోవాలి. ముక్కలు కట్ చేసి వేసుకోకండి, ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. గ్రేవీ చాలా బాగుంటుంది, అద్దిరిపోతుంది అన్నమాట అసలు రైస్లో కలుపుకొని తింటుంటే. ఇంకా టమాటా వేసిన తర్వాత అందులో పచ్చిదనం కూడా లేకుండా చాలా బాగా ఫ్రై చేసేసుకోవాలి.
కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం పచ్చిదనం ఎక్కువ ఉంటుంది కదా పేస్ట్లో, ఉల్లిపాయ పేస్ట్ అవన అవనివ్వండి, టమాటా పేస్ట్లో పచ్చిదనం ఎక్కువ ఉంటుంది కనుక చాలాసేపు అయితే వేయించుకోవాలి. మంచి కలర్ అయితే రావాలి. ఇక్కడైతే బాగా వేగిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్ వేసుకుని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇవి మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి, ఎక్కువ తక్కువ అన్నది మీరు వేసుకోండి. ఇంకా అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ కూర ఇలా వండితే ఇంకా చాలా మరింత రుచిగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఏది వేసినా కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది కనుక కొంచెం వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకుని ఆ వాటరే వేసేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ ఏం పట్టదు, ఎందుకంటే మనం చిక్కుడుకాయ చాలా బాగా మగ్గించేసాం కదా, ఉడికిపోయింది కదా. దాని తర్వాత టమాటా కూడా ఉంది కనుక ఈ మాత్రం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది ఒకసారి అలా మూత పెట్టేసి సిమ్లో ఉడికించండి. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర వేసేసుకోండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అన్నది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. అలా కొంచెం కూర వేసుకుంటే రైస్ మొత్తం తినేయచ్చమాట, అంత టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చేసేయండి.